శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి మే 15వ తారీఖు గురువారం రోజున ఒక స్త్రీ ఫోన్ చేసి ఊపిరాడకుండా చేస్తుంది, బెదిరిస్తుంది, భయపెడుతుంది. ఆమె పని నెరవేర్చుకోవటం కోసం, ఆమె అనుకున్నది సాధించటం కోసం మిమ్మల్ని లొంగదీస్తుంది, బ్లాక్మెయిల్ కూడా చేస్తుంది. అసలు ఎవరు ఆ స్త్రీ, ఎందుకు వస్తుంది, ఎందుకు కాల్ చేస్తుంది, ఎందుకు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది? ఆమె అలా చెయ్యటానికి మీరు చేసిన ఒక తప్పు, గతంలో మీరు చేసిన ఒక పొరపాటు కూడా దానికి కారణం. అదే ఈరోజు మళ్ళీ మిమ్మల్ని మీ ముందుకు వచ్చి మిమ్మల్ని వెక్కిరించబోతోంది. జాగ్రత్త. ఆ స్త్రీ ఎవరు తెలుసుకోండి, ఎందుకు ఫోన్ చేస్తుందో తెలుసుకోండి. ఇవన్నీ తెలియాలి అని అంటే మీరు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఆ స్త్రీ ఎవరు, ఎందుకు కాల్ చేస్తుంది అన్నది అర్థమైపోతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, కుంభరాశి వారికి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకోవాలి కాబట్టి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి జాతకులు ఒకటి గుర్తుపెట్టుకోండి. మే 15వ తారీఖు గురువారం నాడు ఒక్క స్త్రీ ఫోన్ చేస్తుంది, కానీ ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. ఆ స్త్రీ మీకు ఫోన్ చేసి పదే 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 మాట్లాడుతుంది, ఒక్కటే అడుగుతుంది. ఈ యొక్క మాటలు మీకు నచ్చకపోవచ్చు, కానీ ఆ యొక్క స్త్రీ ఏదో ఒక విధంగా మిమ్మల్ని మభ్యపెట్టి మాయలోకి దించొచ్చు. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉంది. కుంభరాశి జాతకులకి ఏం జరగబోతుంది ఈరోజు దినఫలాల ప్రకారం మీ రాశి జాతకులు ఎటువంటి ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీరి బలహీనత తెలుసుకున్న వారు వీరి మీద ఎదురు దాడి చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది గ్రహస్థితి అండి. ముఖ్యంగా గ్రహస్థితి నీచంగా ఉన్నప్పుడు ఈ రాశి జాతకులు ఉండాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే మీ జీవితంలోని స్త్రీ కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న స్త్రీ కావచ్చు, మీ యొక్క ఇరుగు పొరుగులో ఉన్న ఒక స్త్రీ కావచ్చు, ఫోన్ చేస్తుంది. మిమ్మల్ని డబ్బులు మాత్రం అడుగుతుంది, డబ్బులే అడుగుతుంది, డబ్బులు అడుగుతూనే ఉంటుంది, విసిగించేస్తూ ఉంటుంది. ఎన్ని చెప్పినా వినిపించుకోదు, మీ యొక్క పరిస్థితి చెప్పినా అర్థం చేసుకోదు. వారి యొక్క కష్టాన్ని పదే పదే మీకు తెలియజేయాలనుకుని ఉబలాట పడిపోతూ ఉంటుంది. మీరు ఏం చెప్పినా అర్థం చేసుకోకుండా మిమ్మల్ని అడుగుతూనే ఉంటుంది, విసిగిస్తూనే ఉంటుంది. ఒకానొక సమయంలో చాలా కోపం మీకు అధికమైపోతూ ఉంటుంది. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ గొడవ కూడా దిగుతారు. ఈ రోజున ఇలా అడగటం మీకు అస్సలు నచ్చదు. ఇలా అడగటం మాత్రమే కాకుండా మీరు ఇచ్చే పరిస్థితులను చాలా బలవంతంగా ఆమె క్రియేట్ చేయవచ్చు. మిమ్మల్ని మానసికంగా ఏదైనా బ్లాక్మెయిల్ కూడా చేయవచ్చు, బాధ పెట్టి మాటలు మాట్లాడవచ్చు. మీలో ఉన్న ఒక చీకటి కోణాన్ని బయటకు తెచ్చేంత వరకు కూడా విడిచిపెట్టదు.
అంటే ఆమె మిమ్మల్ని డబ్బులు అడుగుతోంది. మీ పరిస్థితి ఇప్పుడు మీరు ఇచ్చే స్థితిలో లేరు, ఇవ్వలేకున్నారు, డబ్బు చేతిలో లేదు, అలాంటి స్థితిలో మీరు ఉన్నారు. మీ పరిస్థితి ఎంత వివరిస్తున్నా ఆమెకు అర్థం కావటం లేదు. పదే పదే అడుగుతోంది, మీరు ఏదైనా చెయ్యండి, నాకు కావాల్సిన డబ్బు నాకు ఇచ్చి తీరాల్సిందే, నా పరిస్థితి ఇది, నా పరిస్థితి నుంచి నేను బయటపడాలంటే మీరు డబ్బు ఇచ్చి తీరాలి అన్నట్టు మొండి చేస్తుంది, వాదిస్తుంది, గొడవకు కూడా దిగుతుంది. అలాగే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటానికి, బెదిరించడానికి చూస్తుంది. కారణం ఏంటి అంటే మీరు గతంలో తెలుసో తెలియకో చేసిన కొన్ని తప్పులు, పొరపాట్లు, ఎవరికో చెడు చేయటమో లేదా ఎవరి గురించైనా చెడుగా మాట్లాడటమో ఇలా ఏదో ఒకటి జరిగి ఉంటుంది. దాన్ని మీరు మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్ కానీ బాగా ఉన్నప్పుడు మీరు చెప్పారు, నా జీవితంలో ఇలాంటి తప్పులు జరిగిపోయాయి, సరిదిద్దుకోలేనివంటే ఇవి ఉన్నాయి అని. కానీ మంచి చెడుల గురించి ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టు వారికి అందిస్తూ వచ్చారు. వారు ఏం చేశారు? వారి అవసరానికి దాన్ని ఒక ఆయుధంలా వాడుతున్నారు. ఈరోజు ఆ ఆయుధాన్ని మీ దగ్గర వాడుతున్నారు. అలా మీరు గతంలో చేసిన ఏదో తప్పు, పొరపాటు, ఏదో ఒక చీకటి కోణాన్ని ఇప్పుడు మీ ముందుకు చూపించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వారు అలా అడగటానికి, అడిగేంత ధైర్యం చెయ్యాలి అన్నా, మిమ్మల్ని బెదిరించాలి అన్న కారణం మీరే. ఎందుకంటే ప్రతిదీ కూడా నా వారే, మంచివారే, నమ్మకస్తులే అని నమ్మి నమ్మకంతో చెప్పేశారు కాబట్టి, మీ ప్రతి రహస్యాన్ని, మీ ప్రతి గుట్టును విప్పి చెప్పేశారు కాబట్టి వారికి అవసరం వచ్చినప్పుడు ఆ ఆయుధాన్ని వాడుకుంటున్నారు. వారిది తప్పు కాదు కదా, మీది తప్పు. ఎవరిని ఎంతలో ఉంచాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి అని తెలియకపోవటం మీ తప్పు. అందరినీ కూడా మనసు దగ్గరికి తీసుకోవటం, మనసు లోతుల్లోకి తీసుకోవటం నా అనుకోవటం అది మీ తప్పు. ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలో అలా ఉంచితే వారు అక్కడే ఉంటారు. కనుక ఈ తప్పు అంతా కూడా మీరే చేశారు 100% కూడా. ఇంకా వారు మీ దగ్గర లేకపోయినా మీరు అప్పో సప్పో తీసుకొచ్చైనా, పక్క వారి దగ్గరైనా తీసుకువచ్చైనా మీరు ఇచ్చేలాగా పరిస్థితులు క్రియేట్ చేస్తారు. ఎందుకంటే వారి మాటలు అలా తూటాల్లాగా గుచ్చేస్తూ ఉంటారు, మాటలు బాణాల్లా వదిలేస్తూ ఉంటారు. వాటిని మీరు తట్టుకోలేరు. ఎందుకంటే అక్కడ మీది కొంచెం పొరపాటు తప్పు కూడా ఉంటుంది కాబట్టి ఎప్పుడో గతంలో చేసిన ఇవన్నీ కూడా మిమ్మల్ని మానసికంగా ఏదైనా బ్లాక్మెయిల్ కూడా చెయ్యొచ్చు, బాధ పెట్టి మాటలు మాట్లాడచ్చు. ఆ స్త్రీ మీకు వారికి ఏదైనా గొడవ జరగటం కూడా కావచ్చు, ఏదైనా గొడవ గురించి చెప్పటం కావచ్చు, మిమ్మల్ని మీ యొక్క కుటుంబాన్ని విడగొట్టేలా, చెదరగొట్టేలా మాటలు మాట్లాడటం కావచ్చు చేస్తుంది. వారికి సపోర్ట్ చెయ్యాలి అనే ఉద్దేశంతో, తను కోరింది మీరు తనకు అందివ్వాలి అన్న ఉద్దేశంతో మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. జాగ్రత్త పడండి.
ఎవరితోనూ వారి మాట విని గొడవ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒకరికి సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ మీరు వారికి చేసే సాయం వల్ల ప్రమాదాలు, సమస్యలు కొని తెచ్చుకునే విధంగా ఉండకూడదు. అది మీకు కానీ మీ కుటుంబానికి కానీ సమస్యలు అనేది సృష్టించకూడదు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడ ఏం చేసినా, ఎలాంటి స్టెప్ వేసినా, ఎలాంటి ముందడుగు వేసినా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా వెనుక మీ ఫ్యామిలీ ఉంటుంది, మీ కుటుంబం ఉంటుంది, మీ భార్య, మీ భర్త, మీ బిడ్డలు, మీ అత్తమామలు ప్రతి ఒక్కరూ కూడా ఉంటారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఏదైనా చేయాలి. మీరు ఏ చిన్న రాంగ్ స్టెప్ వేసినా ముందు ఆ ఎఫెక్ట్ అనేది ఫ్యామిలీ మీద పడిపోతుంది. కాబట్టి జాగ్రత్త. ఇక మీకు ఇలాంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇలా మీ అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవటం కోసం మీరు నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని స్తోత్ర పఠన పారాయణం చెయ్యండి. అంతా కూడా మంచి జరుగుతుంది. భగవన్నామస్మరణ చేసుకోండి. ఇంట్లో నిత్యం కూడా స్నానం చేశాక ధూపం దీపం వేసుకుంటూ ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మన ఇంట్లో ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి నిండిపోతుందో అప్పుడే ఇలాంటి తలనొప్పులన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తరిమి బయట కొట్టేస్తూ ఉంటే మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అంటే దైవిక శక్తి మన ఇంట్లో నిండుతుంది. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు వచ్చినా కూడా మనల్ని ఏమీ చేయలేవు. కాబట్టి మీరు ఇలా చేసుకోండి. కుంభరాశి వారు చూశారు కదా, మీకు రాబోతున్న ప్రమాదం ఏంటి, ఆ స్త్రీ ఎవరు, ఆ కాల్ ఎందుకు చేస్తుంది, అసలు ఏం కోరి చేస్తుంది, మీరు చేసిన తప్పేంటి, పొరపాటేంటి, ఇక మీదటైనా ఈ తప్పు పొరపాటు మీరు చేయకుండా మీ జీవితంలో సరిదిద్దుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, కుంభరాశి వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.